ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి నిత్యం సంచలన ప్రెడిక్షన్స్ చెబుతూ ఉంటారు. ఆయన వార్తల్లో నిత్యం నిలుస్తూనే ఉంటారు. ముఖ్యంగా సినిమా హీరో హీరోయిన్లకు సంబంధించిన జ్యోతిష్యం, రాజకీయ నాయకులకు సంబంధించిన ప్రెడిక్షన్లు ఈయన చెబితే ఖచ్చితంగా జరుగుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతెందుకు, ఆయన చెప్పిన పలు విషయాలు తప్పనిసరిగా జరుగుతాయంటూ వీడియోలు సైతం ప్రదర్శిస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే తాజాగా యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వేణుస్వామి పలు కీలక విషయాలను వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో జగనే మళ్ళీ జగనే గెలవబోతున్నారని వేణుస్వామి సందర్భంగా కుండబద్దలు కొట్టారట. ఆయన ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనాలు ఏమీ నమోదు కావు, అధికార పక్షం బాగా ప్రజల్లో ఉంది. ఈసారి కూడా సీఎంగా జగన్ గారి ప్రమాణ స్వీకారం చేస్తాడు, 2024 మొత్తం ఆయనదే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట వేణుస్వామి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది. సుమారు 3 దశాబ్దాల పైగా తాను జ్యోతిష్యం చెబుతున్నానని, కొన్నేళ్ల నుంచి రాజకీయ సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాల్లో జరగబోయే వాటిని ప్రేక్షణ చేసి చెబుతున్నట్లు వేణుస్వామి తెలిపారు. సినిమా ఇండస్ట్రీలో, పొలిటికల్ ఇండస్ట్రీలో కూడా చాలా సంవత్సరాల నుంచి తాను ప్రముఖుల జీవితాలను నిశితంగా పరిశీలిస్తున్నానని, అందుకే వారి నక్షత్రాలు జాతకాలు పూర్తి స్థాయిలో తెలుసుకుని జాతకాలు చెబుతున్నానని వెల్లడించారు వేణుస్వామి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ.